దళారుల ప్రమేయం లేకుండా ప్రభుత్వ పథకాలను అర్హులందరికీ అందేలా చేసిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ buchepalli sivaprasad reddy అన్నారు. మండల కేంద్రమైన ముండ్లమూరులో వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి buchepalli venkayammaతో కలిసి బుధవారం పాల్గొన్నారు. గత ప్రభుత్వం జన్మభూమి కమిటీల పేరుతో సాగించిన దందా కారణంగానే ప్రజలు నాటి పాలకుల్ని గద్దె దింపారని శివప్రసాద్ రెడ్డి గుర్తు చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన వాలంటీర్ల వ్యవస్థ పాలనను ప్రజలకు చేరువ చేసిందని కొనియాడారు. MPP Sunkara Sunitha Brahmanandareddy, ZPTC Tatapudi Ratnaraju, MPDO Shankarrao, వివిధ గ్రామ పంచాయతీలకు చెందిన గ్రామ వాలంటీర్లు కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాలంటీర్లందరికీ మరియు నమస్కారాలు. ఈరోజు నిజంగా మిమ్మల్ని అందరూ కలవటం, వాలంటీర్లందరూ ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కలవటం నిజంగా సంతోషంగా ఉంది. జగన్మోహన్ గారు గత ప్రభుత్వంలో నాయకులు కానీ, గ్రామస్తులు కానీ, ప్రజలు కానీ వాళ్ళు చేసిన అరాచకాలు, నిరంకుశ పాలనకి విసిగి వేసారిపోయి జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకున్నారు. అంతకుముందు ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు పెట్టేసి ఆ కమిటీల ద్వారా ఆ కమిటీ మెంబర్స్ దగ్గరికి వచ్చినప్పటికే వాళ్ళ దగ్గరికి వస్తేనే అన్ని పథకాలు ఇచ్చారు, రాకపోతే పథకాలు ఇచ్చేవాళ్ళు కాదు. దళారీ వ్యవస్థ లేకుండా డైరెక్ట్గా మీ అకౌంట్లో డబ్బులు పట్టడం కోసం కృషి చేయాలని చెప్పేసి జగన్మోహన్ గారి ఆలోచన ప్రకారం వచ్చిన వాళ్ళే ఈ అందరు వాలంటీర్లు. నిస్వార్థంగా అధికారులతో పాటు సమన్వయం చేసుకుంటూ జగన్మోహన్ వచ్చిన పథకాలన్నీ, బెనిఫిట్స్, గవర్నమెంట్ పథకాలన్నీ నేరుగా మీరందరూ వాలంటీర్లు అందరూ కష్టపడి పనిచేశారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ గారికి మంచి పేరు వచ్చిందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. వాలంటీర్ వ్యవస్థే లేకపోతే, మీరు నిస్వార్థంగా పనిచేయకుండా ఉంటే ఈ రాష్ట్రం మొత్తం గత ప్రభుత్వం ఎలా చేసిందో ఈ ప్రభుత్వం కూడా అలానే ఉండేది. కానీ మీరు ఎవరి దగ్గర రూపాయి కూడా అడగకుండా వాళ్ళ ప్రతి ఒక్కరిని నొప్పించకుండా జగన్మోహన్ గారు ఇచ్చిన హామీలని మీరు డైరెక్ట్గా వాళ్ళు చేరవేస్తూ మీకు ఇచ్చిన పారితోషికం గురించి ఆలోచించకుండా నిస్వార్థంగా పనిచేసిన ప్రతి ఒక్క వాలంటీర్లందరికీ మరీ మరీ నమస్కారాలమ్మా. ఎందుకు చెప్తున్నానంటే రకరకాల కాలాలు మారుతున్నాయి. మారుతున్నప్పుడు కూడా మీకు ఇచ్చిన 5,000 రూపాయలు ఏకోసారి జగన్మోహన్ గారు ఇచ్చిన డబ్బులు సరిపోకపోయినా జగన్మోహన్ గారి మీద ప్రేమతో, గౌరవంతో మన ముఖ్యమంత్రి పేదవాళ్ళకి సహాయం చేస్తున్నారు, మన గ్రామస్తులకి మన చేదోడు వాదోడుగా ఉండేసి సహాయం చేస్తామని మీరు వాలంటీర్లందరూ డైరెక్ట్గా వచ్చి పనిచేసి మన జగన్మోహన్ గారికి మంచి పేరు తీసుకొస్తాము, నిజంగా సంతోషం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
చాలా మంది నాయకులు, ప్రతిపక్ష నాయకులు అందరూ వాలంటీర్ల వ్యవస్థ వేస్ట్, వాళ్ళు వేస్ట్గా డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళు అన్ని ఇళ్ళ పోయి తలుపులు కొడుతున్నారు, అసభ్యంగా మాట్లాడుతున్నారు.
ఒక వాన వచ్చినా, వరద వచ్చినా, కరువు వచ్చినా, కరోనా వచ్చినా ధైర్యంగా ఉండేది మన జగన్మోహన్ రెడ్డి గారి సైనికులు, వాలంటీర్లు. అదేవిధంగా ఒక రూపాయి కన్నా రూపం గొప్పది, వేల కన్నా వినయం గొప్పది, లక్షల కన్నా లక్షణం గొప్పది, కోట్ల కన్నా కొనలేని మీ అభిమానం గొప్పదని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పథకాలు ప్రవేశపెట్టి దాంట్లో మన అమ్మఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఏదైనా రైతు భరోసా కానివ్వండి, ఈ పథకాలన్నీ 35 పథకాలు ప్రవేశపెట్టారు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ 35 పథకాలు కరోనా వచ్చినప్పుడు వాలంటీర్ల దగ్గరికి పోతున్నారు, కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ కొడుకులు కానీ దూరంగా ఉంచుతున్నారు. అసలు వాళ్ళు చనిపోతే కరోనా వచ్చినప్పుడు వీళ్ళు వాలంటీర్లు తీసుకెళ్లి పారేసి వస్తున్నారు, కానీ వాళ్ళ కొడుకులు కూడా దగ్గరికి రావట్లేదు. అదేవిధంగా మన వాలంటీర్లు ఖచ్చితంగా 1వ తారీఖు వచ్చేసరికి పెన్షన్ 3000 తీసుకుపోయి వాళ్ళకి ఇవ్వడం చాలా మంచిది. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నా కూడా హాస్పిటల్ ఉండని ఎక్కడున్నా కూడా వాలంటీర్లు తీసుకుపోయి అక్కడ తీసుకుపోయి ఏలు ముద్ర వేయించుకొని పెన్షన్లు ఇస్తున్నారు. ఇది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనకి కరోనా కూడా ఆరోగ్యశ్రీలో చేర్చి మనకి మొన్న 25 లక్షలు ఒక్కొక్కరికి పేదవాళ్ళకి ఎక్కడైనా చూపించుకోవచ్చు. ఎక్కడ కానీ మెడ్రాస్లో కానీ హైదరాబాద్లో కానీ ఎక్కడైనా చూపించుకోవచ్చు. పేదవాళ్ళు వైద్యం కోసం ఎంతైనా పర్వాలేదని చెప్పి మనకి 25 లక్షల కార్డు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం మన Darsi నియోజకవర్గంలో buchepalli siva prasad reddy గారిని మనం ఎమ్మెల్యేగా చేసుకోవాలి. మంచి మెజార్టీ తోటి.
నుంచి 5గురు ఎన్నుకోబడ్డారు. వారిలో బి ప్రకాష్ రావు జమ్మల మడక, వీళ్ళకి 35,000 రూపాయలు సేవారత్న అవార్డు కింద ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఇప్పుడు నేను చదవబోయే పేర్లకు మీదకి రావాలి. వీళ్ళకి కూడా ఒక ప్రశంసా పత్రం, మెడల్ మరియు శాల్వా తోటి సత్కరించడం జరుగుతుంది. Next K Koteswararao Singanapalem.
అలాగే మన జగనన్న ఇప్పుడు సీఎం ఉన్నటువంటి మన జగనన్న ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్రలో చెప్పిన భాగంగా ప్రతి ఒక్క పేదవాడి, ప్రతి ఒక్క విలేజ్, మన రాష్ట్రం మొత్తం విడిపోయినా కూడా జగనన్న వచ్చేసి ఆ పాదయాత్రలో భాగంగా సంక్షేమ పథకాలు ఏ విధంగా అయితే చెప్పేశాడో అదే సంక్షేమ పథకం అంతకు మించి జగనన్న మనకు చేసి ఉన్నాడు. ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ప్రతి ఒక్క లబ్ధిదారుని గుర్తించడానికి వాలంటీర్లు పెట్టేసి ఈ విధంగా చేశాడు. ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని మీకు పూర్తిగా వివరిస్తాను నేను. చేసి జగనన్న పింఛన్లు వాళ్ళకి పేదవాళ్ళకి చేరుస్తా ఉన్నారు వాలంటీర్ల ద్వారా. ఇంకోటి వచ్చేసి వైఎస్ఆర్ రైతు భరోసా, మీరు గమనించారో లేదు, పాదయాత్రలో భాగంగా ప్రతి ఒక్క
తమ్ముడు పథకాలన్నీ ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? ఈ పథకాలన్నీ
జగనన్న ఉన్నంతకాలం ఉంటాయి, జగనన్న ఉన్నంతకాలం ఉంటాయి.
ఆడి దగ్గర చెప్పు.
మన జగనన్నని ఎన్ని సంవత్సరాలు సీఎంగా చేసుకుంటే అదే విధంగా ఈ సంక్షేమ పథకాలు అదే విధంగా కొనసాగుతాయని నేను చెప్తా ఉన్నాను. అలాగే రైతు భరోసా సంబంధించి ప్రతి ఒక్క
నెక్స్ట్ మీరు ఎన్ని సంవత్సరాలు పనిచేస్తారు?
నేను స్టార్టింగ్ జగనన్న సీఎం గారి నుంచి చేస్తున్నా సార్. 2019
ఎన్ని సంవత్సరాలు పనిచేస్తారు? ఇంకా
జగనన్న ఉన్నన్నాళ్ళు, జగనన్న సీఎం ఉన్నన్నాళ్ళు నేను పనిచేస్తాను వాలంటీర్గా. ఎందుకంటే నేను చెప్తా ఉన్నాను, రైతు భరోసా సంబంధించి పేదవాళ్ళు ప్రతి ఒక్క కుటుంబంలో చూశారు కాబట్టి ఆ పంట నష్టం వచ్చినా ఒకవేళ ఏదైనా ఇబ్బందులు అయితే రైతులు ఆత్మహత్య ఎక్కువ
మా వాడు పొలిటీషియన్ అవ్వాల్సినాడు, పొలిటీషియన్ అవ్వాల్సిన
ఇంకోటి పర్మనెంట్ చేయండి అని ఎవరు వెళ్ళొద్దు. ఎందుకంటే జగనన్న ఉన్నాడు, జగనన్న విన్నాడు, అప్పుడే చెప్పాడు, మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే పేదవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి రైతు భరోసా సంబంధించేసి వాళ్ళకి పెట్టుబడి పెడుతున్నారు కానీ వాళ్ళకి సరైన ధాన్యానికి తగిన డబ్బులు రావడం లేదు. అందుకని చెప్పేసి జగనన్న ఏం చెప్పాడంటే 12,500 అప్పుడు ప్రకటిస్తే కాదు, పేదవాళ్ళకి ఇంకా ఖర్చు అవుతుందని చెప్పేసి 1000 రూపాయలు పెంచి పాదయాత్రలు చెప్పింది 12,500 అయితే ఇప్పుడు 13,500 ఇస్తా ఉన్నాడు. మీరు గమనించినట్టయితే మన భారతదేశంలో ఎక్కడైనా సరే, భారతదేశంలో ఎక్కడా కూడా కౌలు రైతులకు అనేది ఎక్కడ ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వలేదు. కానీ మన జగనన్న సొంత నిధులతో 12,500 ఇస్తా ఉన్నాడు. ఆ 13,500 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తే జగనన్న, కానీ కౌలు రైతులకు వచ్చేసి 13,500 ఆయన సొంతగా భరిస్తా ఉన్నాడు. అది ఒక్కసారి అదే సీజన్ లో పంట ఒకవేళ నష్టపోతే నష్టపరిహారం నేరుగా రైతుల ఖాతాల్లో మీకు జమ చేస్తా ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ.
తమ్ముడు.
Like, share, subscribe, and get notification.